idtv మన ఉనికి మన వాణి.
ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది, చంపేశాడు. ఇంతవరకు చూడని లుక్ లో చాలా బాగుంది.
కాలర్ ఎగరేస్తారా?
కాలర్ ఎగరేయచ్చా?
కాలర్ ఖచ్చితంగా ఇదిగో
అందుకే మంచి టీషర్ట్ వేసుకొచ్చినావు అన్న.
అయితే తీసుకొచ్చాను, ఇంకో కాలర్ ఖచ్చితంగా ఎగరేస్తున్నారు. అంత బాగుంది సినిమా అయితే, చాలా బాగుంది అన్న సినిమా, బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఎట్లా అనిపించింది మరి ఓవరాల్? బాగుందా?
మొత్తం
మొత్తానికి ఎన్టీఆర్ భారీ హిట్ కొట్టినట్టేనా?
భారీ హిట్ కొట్టాడన్న.
Hrithik Roshan ఇద్దరు బాగా ఫైట్స్ ఎట్లున్నాయన్నా?
ఇద్దరు బాగా యాక్ట్ చేశారు, ఇద్దరు యాక్ట్ చేశారు. ఫైట్లు కూడా చాలా బాగున్నాయి.
మరి క్లైమాక్స్ సీన్ గురించి ఏమైనా చెప్పగలరా మీరు?
సస్పెన్స్ ఉన్నాయంటే చాలా.
క్లైమాక్స్ అనేది చెప్పను అన్న, చాలా సస్పెన్స్ ఉన్నాయి, అవన్నీ సినిమా చూస్తేనే తెలుసుకోవాలి.
వార్ వన్ బాగుందా, వార్ టూ బాగుందా?
రెండు డిఫరెంట్గా ఉంటాయన్న, రెండు రెండు స్టోరీలుగా ఉంటాయి. పర్టికులర్ వాడు వన్ అని వన్ టూ అని చెప్పలేము.
రెండు దాంట్లో మీకు ఏది మంచిగా అనిపించింది మరి? వారు వన్
ఆబ్వియస్గా ఎన్టీఆర్ అనే చెప్తాను. వాడు
ఎన్టీఆర్ షర్ట్ చూపెట్టు ఒకసారి. ఎన్టీఆర్ ఫ్యానా?
ఎన్టీఆర్
యా ఎనమాలు ఉంటుంది అన్న ఎన్టీఆర్
ఫ్యాన్ అంటావా అన్న?
డైహార్డ్ ఫ్యాన్ అండి.
ఓకే,
ఓకే.
Hit, బ్లాక్ బస్టర్.
hit ఆ సినిమా? కొంతమంది నెగిటివ్ చెప్తారు కానీ
లేదు లేదు, అట్లా అనుకుంటే అట్లా అనుకుంటే విడిచిపెట్టండి. Super hit, blockbuster, confirm confirm super hit.
కన్ఫర్మా?
Hrithik Roshan acting అట్లనే ఉంది, ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ అట్లనే ఉంది. Super action.
Caller ఎగరేస్తారా?
Overall కాలర్ రెండు కాలర్లు ఎగరేస్తాం కన్ఫర్మ్. చాలా బాగుంది, చాలా బాగుంది అన్న సినిమా.
మూవీ ఎలా ఉందన్న?
ఎన్టీఆర్ కోసం అయితే సూపర్ భయ్యా.
ఎన్టీఆర్ అంటే మామూలుగా కాదు, ఇంకా రెండు రెండు కార్లు.
అన్ని ఇంకో మన ఎన్టీఆర్ ఫ్యాన్స్
ఏ రెండు ఎగిరాయి మరి.
రెండు మామూలు కాదన్న.
రెండు ఎగిరే అన్న మరి.
ఇంకో బొమ్మ అయితే ఎన్టీఆర్ కోసం అయితే చూసుకోకలేదు, మన కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోసం అయితే ఫుల్ ప్యాకప్ ఇచ్చేసిండు, ఇంకా ఫుల్ ఆఫ్ ఇచ్చేసిండు.
కొంచెం నెగిటివ్ ట్యాక్స్ వస్తున్నాయన్న.
నెగిటివ్ వచ్చిందంటే అన్న అది బాలీవుడ్ కదన్నా, కొంచెం మరి మన ఊరి కోసం డల్గా బాగానే చూపించాడు. ఎందుకంటే కొంచెం అక్కడక్కడ స్లో ఉంది, అక్కడ హైప్ కూడా ఉంది, పర్లేదు దానికైతే.
సాంగ్స్ ఎట్లున్నాయి?
సాంగ్స్ ఎరగొట్టేశాడు ఇద్దరు.
ఫైట్స్
ఫైట్స్ ఇంకా అది పీక్స్ ఫైట్స్ అయితే.
ఒక్క మాటలో ఏం చెప్తావు ఎన్టీఆర్ ఫ్యాన్లో?
ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ కోసం చూడొచ్చు అన్న అంతే సినిమా. అంటే మన Hrithik Roshan అతని కోసం ఏం పెట్టలేదు అసలు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఏమి ఎలివేషన్స్ కానీ వచ్చినప్పుడు ఎంట్రీస్ కానీ మ్యూజిక్ అంటే ఏం లేదు, మనోడికే మొత్తం అంతా. మీకు చూస్తే మీకు అర్థమైపోతుంది. సూపర్ ఇచ్చి పాడేసి అంతే.
మొత్తం మనోడు ఇచ్చి పడేసింది అంటావు.
నేను దర్జాగా వచ్చాను నేను అయితే ఫుల్ ఆఫ్.
ఒకసారి ఒకసారి
ఒకసారి ఒకసారి మా మావాని కోసం. రైట్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్ అంతే.
అన్నా, ఎంట్రీ సీన్ బాగుంది.
ఎంట్రీ సీన్ బాగుంది.
Roshan to Tollywood, Tollywood నుంచి బాలీవుడ్ నుంచి టాలీవుడ్కి welcome Hrithik Roshan కి. పక్కా తెలుగు ఫిలిం బ్లాక్ బాస్టర్. ఎత్తిన కాలర్ దింపేది లేదు, అదిరిపోయింది అదిరిపోయింది.
ఎత్తన్నా మరి, ఎత్తు కాలర్ ఎత్తు.
ఎత్తిన కాలర్ దింపేదే లేదు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
మూవీ చాలా బాగుందా?
చాలా బాగుంది.
ఫైట్స్ ఎట్లున్నాయన్న మూవీలో?
మెయిన్ యాక్షన్ సీక్వెన్సే చాలా బాగున్నాయి.
Hrithik Roshan గారు బాగుందా, ఎన్టీఆర్ గారు?
బోత్ ఇద్దరిది బాగా చేశారు, ఇద్దరిది బాగుంది.
ఎవరి యాక్టింగ్ బాగుందన్న మరి ఇద్దరులో?
ఇద్దరిది మన ఎన్టీఆర్దే బాగుంటుంది.
మేడం ఎట్లా ఉంది మూవీ?
మూవీ చాలా బాగుంది.
ఎంత రేటింగ్ ఇస్తారు?
Ten out of nine.
Ten after nine. Fights బాగుందా మూవీలో? కొంచెం డల్ ఉంది అంటున్నారు మూవీ.
Fights బాగుంది. లేదు లేదు, బాగుంది బాగుంది.
బాగుంది.